హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోయే మూవీ వచ్చేసి the exorcist. Nineteen seventy త్రీలో రిలీజ్ అయింది. ఇంకా లేట్ చేయకుండా మూవీలోకి వెళ్దామా? Let's start our video. Open చేస్తే ఇరాక్లోని ఒక ప్రదేశంలో ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు తవ్వకాలు మొదలుపెట్టి ఉంటారు. అక్కడ వాళ్ళకి కొన్ని వస్తువులు దొరుకుతాయి. దాన్ని చూడ్డానికి ఒక ఫాదర్ వస్తాడు. అక్కడ దొరికిన వస్తువులలో ఒక విగ్రహం ఉంటుంది. అది విచిత్రంగా ఉంటుంది. దాన్ని చూసిన ఫాదర్ కొంచెం టెన్షన్ పడిపోతాడు. ఆ విగ్రహం గురించి కనుక్కోవడానికి ఆఫీస్కి వస్తాడు. అప్పుడు అక్కడ అతను సేమ్ ఇలాంటి విగ్రహం వేరే చోట ఉంది అని అంటాడు. దాన్ని చూడడం కోసం ఫాదర్ అక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతాడు. నెక్స్ట్ సీన్లో మనకి ఆ విగ్రహాన్ని చూపిస్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే అది చాలా భయంకరంగా ఉంటుంది. అక్కడ సీన్ కట్ చేసి మనకి జార్జ్ టౌన్ అనే సిటీని చూపిస్తారు. నెక్స్ట్ సీన్లో మనకి ఒక ఆంటీని చూపిస్తారు. తన పేరు మెక్నీల్. తను ఒక యాక్టర్. తనకి ఒక పాప కూడా ఉంటుంది. తన పేరు రీగన్. మరుసటి రోజు ఒక ప్లేస్లో షూటింగ్ జరుగుతూ ఉంటుంది. అక్కడికి మెక్నీల్ వెళ్ళి ఉంటుంది. దాన్ని చూడడానికి చాలామంది జనాలు అక్కడికి వచ్చి ఉంటారు. అప్పుడే మనకు ఒక పర్సన్ని జూమ్ చేసి చూపిస్తారు. తన పేరు కారస్. తను ఒక సైకియాట్రిస్ట్ అండ్ చర్చ్ ఫాదర్ కూడా. మెక్నీల్ షూటింగ్ అయిపోయాక తను ఇంటికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు తనకి కారస్ ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నది గమనిస్తుంది. అది చూసి ఏం పట్టించుకోకుండా తను ఇంటికి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సీన్లో కారస్ ట్రైన్ ఎక్కడం కోసం స్టేషన్కి వచ్చి ఉంటాడు. అక్కడ ఒక బిచ్చగాడు, నేను క్యాథలిక్నే, నాకు ఏదైనా దానం చేయండి ఫాదర్ అని అడుగుతాడు. అది చూసి భయపడిపోయిన కారస్ అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. అలా బయటికి వచ్చేసి తను వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. కారస్ మరియు వాళ్ళ అమ్మ ఇద్దరు ఉండేది వేరే వేరే సిటీస్ కాబట్టి తను వాళ్ళ అమ్మని చూడడానికి తరచూ వస్తూ ఉంటాడు. నెక్స్ట్ సీన్లో మనకి కారస్ ఒక పర్సన్ని కలవనికి వస్తాడు. అతని పేరు టామ్. అతన్ని ఎందుకు కలుస్తాడు అంటే తనని వాళ్ళ అమ్మ ఊర్లో ఉన్న సిటీకి ఫాదర్గా షిఫ్ట్ చేయమని అడగడం కోసం వస్తాడు. టామ్ కూడా నేను ప్రయత్నిస్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్కడ సీన్ కట్ చేసి మనకు మెక్నీల్ ఒక ఫోన్ మాట్లాడడం చూపిస్తారు. యాక్చువల్గా ఈరోజు తన కూతురు బర్త్డే. సో తన ఫాదర్ రూమ్లో ఉంటాడు కాబట్టి తన దగ్గర నుంచి వెళ్ళి తన కూతురు ఫోన్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ తనకి వాళ్ళ డాడ్ వాళ్ళ డాడ్ ఫోన్ చేయడు. దాని గురించే మెక్నీల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా విన్న రేగన్ బాధపడుతూ ఉంటుంది. ఆ రోజు నైట్ అందరూ పడుకున్న తర్వాత మెక్నీల్ లేచి బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చిన మెక్నీల్కి తన స్టోరేజ్ రూమ్ నుండి ఏదో శబ్దం వినిపిస్తుంది. అదేంటో చూద్దామని స్టోరేజ్ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఒక క్యాండిల్ తీసుకొని పైకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటుంది. కానీ అక్కడ తనకి ఏం కనిపించదు. అప్పుడే సడన్గా లైట్ పట్టుకొని వాళ్ళ ఇంట్లో పనిచేసే కార్లు వస్తాడు. అది చూసి మెక్నీల్ చాలా భయపడిపోతుంది. అక్కడ సీన్ కట్ చేసి మనకు హాస్పిటల్లో చూపిస్తారు. మెక్నీల్ తన కూతురుని చెక్ చేయించడం కోసం తీసుకొని వచ్చి ఉంటుంది. కానీ తన కూతురికి ఇవన్నీ ఏమి ఇష్టం ఉండదు. టెస్టులు అన్నీ చేసిన తర్వాత డాక్టర్ ఏం లేదు, నార్మల్గానే ఉంది అంటాడు. నెక్స్ట్ సీన్లో కారస్ మరియు వాళ్ళ అంకుల్ ఇద్దరు కలిసి ఒక మెంటల్ హాస్పిటల్కి వెళ్తారు. యాక్చువల్లీ వాళ్ళ మామయ్య కారస్ వాళ్ళ అమ్మని తీసుకెళ్లి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉంటాడు. తన్ని చూడడం కోసం కారస్ వస్తాడు. వాళ్ళ అమ్మని కలిసి అమ్మ నేను ఇంటికి తీసుకెళ్తాను పద అని అడిగితే వాళ్ళ అమ్మ నేను రాను మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి అక్కడ అక్కడే ఉండిపోతుంది, రాదు. సో దాంతో చేసేదేం లేక కారస్ అక్కడి నుంచి వెళ్ళి వచ్చేస్తాడు. నెక్స్ట్ సీన్లో మనకి మెక్నీల్ వాళ్ళ ఇంట్లో ఏదో పార్టీ జరగడం చూపిస్తారు. మెక్నీల్ అక్కడ కూర్చున్న ఒక పర్సన్ అడుగుతుంది, పక్కన ఒక చర్చ్ ఉంది కదా, దాని దాంట్లో ఏదైనా జరుగుతుందా అని అడుగుతుంది. అప్పుడు ఆ పర్సన్ అంటాడు, అక్కడ పనిచేసే పర్సన్ కారస్, తను ఒక సైకియాట్రిస్ట్ అండ్ చర్చ్ ఫాదర్ కూడా. సాడ్ విషయం ఏంటంటే రీసెంట్గా వాళ్ళ మదర్ చనిపోయింది అంటాడు. వాళ్ళు మళ్ళీ పార్టీ మూడ్లోకి వచ్చి పియానో దగ్గరికి వెళ్ళి పాటలు పాడుతూ ఉంటారు. అప్పుడు సడన్గా రేగన్ వాళ్ళ దగ్గరికి వచ్చి నించుని అక్కడే పాస్ పోస్తుంది. అది చూసి అందరూ షాక్ అయిపోతారు. తర్వాత మెక్నిల్ రేగన్ని తీసుకుని తన రూమ్లోకి వెళ్ళి స్నానం చేపించి పడుకోబెట్టి కిందికి వస్తుంది. అంతే కాసేపట్లో రేగన్ రూమ్లో నుంచి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తాయి. ఏంటా అని మెక్నిల్ వెళ్ళి చూస్తే రేగన్ ఉన్న బెడ్ ఆటోమేటిక్గా జంప్ చేస్తూ ఉంటుంది, కిందికి పైకి కిందికి పైకి ఊపుతూ ఉంటుంది. అప్పుడు రేగన్ నన్ను కాపాడమ్మా అని అంటుంది. అది చూసి మెక్నిల్ కూడా ఆ బెడ్ మీదికి జంప్ చేసి దాన్ని ఆపాలని ట్రై చేస్తుంది. కానీ అది ఆగదు, అలానే షేక్ అవుతూ ఉంటుంది. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మనకి ఒక హాస్పిటల్లో రేగన్ తీసుకెళ్ళినట్టు చూపిస్తారు. అక్కడ తనకి టెస్ట్లు చేస్తూ ఉంటారు. తను కొంచెం వియర్డ్గా బిహేవ్ చేస్తుంది. అది చూసిన డాక్టర్స్ స్కానింగ్ చేయాలి అంటారు. సో చేసేదేం లేక మెక్నిల్ కూడా దానికి ఒప్పుకుంటుంది. డాక్టర్స్ దానికి ప్రొసీజర్ స్టార్ట్ చేసేసి దాన్ని స్కానింగ్ తీస్తారు. స్కానింగ్ తీసి స్కానింగ్ రిపోర్ట్స్ చూస్తూ ఉన్నప్పుడు సడన్గా డాక్టర్స్కి ఒక ఫోన్ వస్తుంది మెక్నిల్ ఇంటి నుంచి వెళ్ళి వెంటనే రమ్మని. సో వాళ్ళు కూడా లేట్ చేయకుండా మెక్నిల్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే అందరూ షాక్. రేగన్ బెడ్ ఆటోమేటిక్గా జంప్ అవుతూ ఉంటుంది. తను కూడా డిఫరెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అలానే రేగన్ ఆటోమేటిక్గా పైకి కిందికి పడతా ఉంటుంది. అది చూసి డాక్టర్స్ తనను చూడడానికి వెళ్తే ఒక డాక్టర్ను లాగి పెట్టి కొడుతుంది. తర్వాత వింతగా ఫక్ మీ ఫక్ మీ అని అరుస్తుంది. తర్వాత అందరూ పట్టుకొని తనకి మత్తు ఇంజెక్షన్ వేసి పడుకోబెడతారు. బయటికి వచ్చిన డాక్టర్స్ మెక్నీల్స్తో మాట్లాడతారు. తనకి ఇంకో టెస్ట్ చేయాలి, ఇంత ముందుకు చేసిన స్కానింగ్లో ఏం దొరకలేదు కదా అని చెప్పేసి అంటారు. అప్పుడు తను చేసేది ఏంలా ఒప్పుకుంటుంది. నెక్స్ట్ సీన్లో మనకు హాస్పిటల్లో రేగన్కి వేరే టెస్టులు చేస్తున్నట్టు చూపిస్తారు. ఆ టెస్ట్ రిపోర్ట్స్ చూసిన డాక్టర్ మెక్నీల్తో అంతా నార్మల్గానే ఉంది అంటాడు. అది విన్న మెక్నీల్ బాధపడుతూ నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ ఒక సైకియాట్రిస్ట్కి చూపిద్దామని అంటాడు. ఓకే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళి మెక్నిల్ ఇంటికి వెళ్తూ ఉంటుంది. అలా వెళ్తున్నప్పుడు తనకి ఒక యాక్సిడెంట్ అయ్యి ఎవరో అక్కడ చనిపోయినట్టు దాని చుట్టూ మనుషులు గుమిగూడి ఉంటారు. దాన్ని ఏం పట్టించుకోకుండా తను ఇంటికి వెళ్ళిపోతూ ఉంటుంది. తను ఇంటికి వెళ్ళి చూస్తే ఇంట్లో ఎవరు ఉండరు. తను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత లైట్స్ సడన్గా ఆఫ్ అయిపోతాయి. అప్పుడే మనకు మెక్నిల్ పక్కన ఒక దయ్యం ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ మెక్నిల్కి ఏం కనిపించదు. సడన్గా లైట్ వచ్చేసరికి తను ఏం పట్టించుకోదు. మెక్నిల్ అలానే వెళ్ళి వాళ్ళ కూతురు రూమ్లోకి వెళ్ళి ఓపెన్ ఉన్న విండోని క్లోజ్ చేసి మళ్ళీ కిందికి వస్తుంది. కిందికి వస్తే తనకు అక్కడ షారన్ కనిపిస్తుంది. అందరూ ఎక్కడికి వెళ్ళారు రేగన్ని వదిలిపెట్టేసి అంటుంది. అప్పుడు తను అంటుంది, మూవీ డైరెక్టర్ బుర్కు వచ్చాడు, తనని రేగన్ని చూసుకోమని చెప్పేసి నేను మెడికల్ షాప్కి వెళ్ళాను అంటుంది. అది విన్న రేగన్ కోపంతో షారన్ మీద అరుస్తుంది. అప్పుడే ఎవరో కాలింగ్ బెల్ కొడతారు. వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే ఆ డోర్ ఓపెన్ చేస్తే చెంక్ అనే పర్సన్ వస్తాడు. వచ్చి తను అంటాడు బుర్క్ చనిపోయాడు అని. అది విన్న మెక్నిల్ ఏడుస్తుంది. ఎలా అని అడగ్గా తన మెడ విరిగి చనిపోయాడు, స్టెప్స్ నుంచి కింద పడిండట అని చెప్పేసి అంటాడు. అతను ఎక్కడో చనిపోలేదు, పక్క వీధిలో ఎం స్ట్రీట్లో చనిపోయాడు అని చెప్పేసి అంటాడు. అది విన్న మెక్నిల్ చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సడన్గా రేగన్ తన రూమ్లో నుంచి స్టెప్స్ దిగుతూ ఉంటుంది. కానీ తను నార్మల్గా దిగదు, చేతులు కిందికి పెట్టి ఏదో యోగాసనం చేసినట్టు నోట్లో నుంచి బ్లడ్ వస్తూ వింతగా కిందికి దిగుతూ ఉంటుంది. అది చూసిన మెక్నిల్ భయపడిపోతుంది. అక్కడ సీన్ కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మనకి ఒక సైకియాట్రిస్ట్ రేగన్ని చెక్ చేయడం కోసం వచ్చి ఉంటాడు. ఆ సైకియాట్రిస్ట్ రేగన్ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు సడన్గా రేగన్ వేరే వాయిస్తో మాట్లాడుతూ get the hell out of here అంటుంది. తన పక్కన కూర్చున్న సైకియాట్రిస్ట్ ప్రైవేట్ పార్ట్ పట్టుకొని గట్టిగా ఒత్తేస్తూ ఉంటుంది. దాన్ని విడిపించడం కోసం వేరే మనుషులు వస్తారు. విడిపించిన తర్వాత తనని మత్తు మందు ఇచ్చి మళ్ళీ పడుకోబెడతారు. అక్కడ సీన్ కట్ చేస్తే మనకి మన హీరో రన్నింగ్ చేస్తా ఉన్న చూపిస్తారు. అతన్ని కలవడానికి ఒక పర్సన్ వస్తాడు. అతను ఎవరో కాదు, homicide investigation officer Burke Dennings. అదే డైరెక్టర్ ఉన్నాడు కదా, తన డెత్ మిస్టరీ గురించి ఎంక్వైరీ చేయడం కోసం వచ్చి ఉంటాడు. ఆ ఆఫీసర్ కారస్ని కొన్ని క్వశ్చన్స్ అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ సీన్ కట్ చేసి మనకు హాస్పిటల్లో ఉన్న రీగన్ని చూపిస్తారు. మెక్నీల్ రేగన్ని మళ్ళీ హాస్పిటల్ తీసుకొచ్చే ఉంటుంది. అప్పుడు తన బిహేవియర్ కొంచెం అబ్నార్మల్గా ఉంటుంది. తను పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అది చూసిన డాక్టర్స్ తనకి ఏం కాలేదు అని నార్మల్గా ఉన్నాయి అంటారు. కానీ తను అలా ఎందుకు బిహేవ్ చేస్తుందో మాకు అర్థం కావట్లేదు అని అంటారు. డాక్టర్స్ అందరూ కలిసి మెక్నీల్తో మీటింగ్ పెడతారు. అప్పుడు డాక్టర్స్ అందరూ మెక్నీల్కి ఒక సజెషన్ ఇస్తారు. ఏంటి అంటే ఎక్సర్సిజం చేస్తే మేబీ ఛాన్స్ ఉంటుంది అని అంటారు. అప్పుడు తన కోపం వచ్చి డాక్టర్స్ని తిడుతుంది. అక్కడ నుండి మెక్నీల్ తన ఇంటికి వెళ్ళిపోతుంది. అప్పుడే మనకు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న ఆఫీసర్ కనిపిస్తాడు. తను బుర్క్ చనిపోయిన ప్లేస్కు వచ్చి అక్కడ చెక్ చేస్తూ ఉంటే తనకి తనకి అక్కడ ఒక బొమ్మ దొరుకుతుంది. అక్కడ నుంచి నించొని చూస్తే రీగన్ రూము కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో మనకి రీగన్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు ఆఫీసర్. వెళ్ళి మెక్నీల్తో మాట్లాడుతూ ఉంటాడు. టెన్నిస్ చనిపోయిన రోజు ఇంట్లో ఎవరున్నారని మెక్నీల్ని అడగ్గా తను రీగన్ ఒక్కతే ఉంది అని అంటుంది. అప్పుడు ఆ ఆఫీసర్ నేను రీగన్తో మాట్లాడచ్చా అని అడుగుతాడు. అప్పుడు తను రీగన్ హెల్త్ బాగాలేదు, సో వద్దు అంటుంది. సో ఇంకా ఆఫీసర్ చేసేదేం లేక అనుమానంతోనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ ఆఫీసర్ వెళ్ళిపోయాక రీగన్ రూమ్లో నుంచి వెళ్ళి పెద్ద పెద్ద శబ్దాలు వినిపిస్తాయి. అది చూసి వెంటనే మెక్నీల్ అక్కడికి వెళ్ళి చూస్తుంది. అక్కడికి వెళ్ళి చూడగా రీగన్ రూమ్లో ఉన్న వస్తువులన్నీ వాటంతటవే గాలికి అటు ఇటు ఎగురుతూ ఉంటాయి. రీగన్ ఒక కత్తి తీసుకుని తన ప్రైవేట్ పార్ట్లో తన్నే పొడుచుకుంటూ ఉంటుంది. అది చూసిన మెక్నీల్ భయపడిపోతుంది. వెంటనే రీగన్ని ఆపడానికి వస్తుంది. అలా ఆపడానికి వచ్చిన మెక్నీల్ని రీగన్ గట్టిగా ఒకటి పీకుతుంది. అంతే, తను వెళ్ళి అక్కడ పడుతుంది. ఆ సౌండ్ విన్న పని వాళ్ళు పైకి రావడానికి ట్రై చేస్తారు. కానీ ఆటోమేటిక్గా డోర్ క్లోజ్ అయిపోతుంది.
పక్కనే ఉన్న అల్మారా దానంతటదే మెక్నిల్ మీద పడ్డానికి వెళ్తూ ఉంటుంది. తను ఎలాగోలా తప్పించుకొని ఆ రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది. బయటకు వచ్చేస్తుంది మెక్నిల్. నెక్స్ట్ సీన్లో మెక్నిల్ కారస్ని కలవడానికి కోసం ఒక బ్రిడ్జ్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. కారస్ వచ్చాక మెక్నిల్ తన కూతురికి జరిగింది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. కారస్ని బతిమలాడుకుంటుంది, మీరు వచ్చి ఎక్సార్సిజం చేయండి అని. బట్ తను మాత్రం రిజెక్ట్ చేస్తాడు. దానికి చర్చ్ అప్రూవల్ కావాలి అని అంటాడు. అప్పుడు చేసేదేం లేక మెక్నిల్ కనీసం వచ్చి నా కూతురుని ఒక్కసారి చూడండి అని అంటుంది. అప్పుడు కారస్ దానికి ఓకే చెప్పి వెంటనే వాళ్ళిద్దరు కలిసి రీగన్ రూమ్కి వెళ్తారు. అలా వెళ్ళి చూడగా అక్కడ రీగన్ ఒక మంచానికి కట్టేసి ఉంటుంది. తన ఫేస్ కూడా డిఫరెంట్గా మారిపోయి ఉంటుంది. అప్పుడు కారస్ వెళ్ళి రీగన్తో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు రీగన్ అంటుంది, కారస్ మీ మదర్ ఇక్కడే ఉంది, ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి, నేను తనతో చెప్తాను అంటుంది. అయితే కారస్ అంటాడు, అదంతా అబద్ధం, అయితే మా అమ్మ వాళ్ళ సర్నేమ్ చెప్పు అని అడుగుతాడు. దానికి రీగన్ ఏం సమాధానం ఇవ్వదు. తర్వాత తన నోట్లో నుంచి ఏదో గ్రీన్ కలర్ది లిక్విడ్ బయటికి వస్తుంది. అది వెళ్ళి కారస్ మీద పడుతుంది. నెక్స్ట్ సీన్లో మెక్నీల్ తన కోట్ని ఇస్త్రీ చేయడం చూపిస్తారు. అక్కడ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కారస్ అంటాడు, బెస్ట్ డాక్టర్స్తో ఉన్న హాస్పిటల్లో తన్ని జాయిన్ చేయించు, సిక్స్ మంత్స్లో తను రికవరీ అయిపోతుంది అంటాడు. కానీ తను మాత్రం దానికి ఒప్పుకోదు. సో చేసేదేం లేక అక్కడి నుంచి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళేటప్పుడు మెక్నిల్ని అడుగుతాడు, మా అమ్మ చనిపోయినట్టు తనకేమైనా చెప్పావా అని అడుగుతాడు. మెక్నిల్ లేదు అంటుంది. నేను ఇక్కడికి వస్తున్నట్టు మెక్ రీగన్కి తెలుసా అని అడుగుతాడు. కానీ తను నో చెప్తుంది. నేను ఫాదర్ అని తెలుసా అని అడుగుతాడు. తను దానికి కూడా నో చెప్తుంది. మెక్నిల్ ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారని అడిగితే తను ఏం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతాడు. అలా వెళ్తున్నప్పుడు మనకి ఒక కారులో ఒక పర్సన్ చూపిస్తారు. అతను ఎవరో కాదు, ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. కారస్ ఆ ఇంటి నుంచి బయటికి రావడం ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ చూస్తాడు. తను ఆ కారులో నుండి రీగన్ రూమ్ను చూస్తే ఆ రీగన్ రూమ్లో ఎవరో ఉన్నట్టు మనకి ఒక షాడోను చూపిస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ రీగన్ చూడడానికి కారస్ వచ్చి ఉంటాడు. అప్పుడు తనతో పాటు ఒక వాయిస్ రికార్డర్ని తీసుకొని వస్తాడు. ఆ వాయిస్ రికార్డర్ని సెట్ చేస్తున్నప్పుడు తన పక్కన ఉన్న టేబుల్ డ్రాయర్ని ఓపెన్ చేసి భయపెట్టాలని చూస్తుంది. దాన్ని చూసిన కారస్, ఇది చేసి నువ్వేనా అని అడుగుతాడు. అవును నేనే అంటుంది. అయితే దాన్ని క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేయి అంటాడు. ఇప్పుడు కాదు తర్వాత చేస్తానని అంటుంది. అయితే తర్వాత రికార్డర్ని ఆన్ చేసి తనతో పాటు తెచ్చిన హోలీ వాటర్ను తీసి తన మీద చల్లుతాడు. అప్పుడు తను పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతూ ఉంటుంది. అదంతా రికార్డ్ చేసుకొని తన ఫ్రెండ్ని కలవడం కోసం వెళ్తాడు. కారస్ మరియు తన ఫ్రెండ్ ఇద్దరు కలిసి ఆ టేప్ని వింటారు. విన్నాక వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్ బట్ రివర్స్లో మాట్లాడింది అని అంటాడు. సో అది విన్న కారస్ దాన్ని రివర్స్లో ప్లే చేస్తే అప్పుడు తెలుస్తుంది అది ఇంగ్లీష్ లాంగ్వేజ్ అని. ఆ టేప్ని వింటున్నప్పుడు సడన్గా తనకు ఒక ఫోన్ వస్తుంది. అది మెక్నీల్ వాళ్ళ ఇంటి నుంచి. తనని వెంటనే రమ్మని కాల్ చేస్తారు. తను కూడా లేట్ చేయకుండా వెంటనే ఇంటికి వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి చూడగా రీగన్ వింతగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కారస్ తన షర్ట్ బటన్ తీసి తన పొట్ట మీద చూస్తే హెల్ప్ మీ అని రాసి ఉంటుంది. అది చూసిన కారస్ వెంటనే చర్చ్ వాళ్ళని కలవడానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన కారస్ ఆ చర్చ్ ఫాదర్తో చెప్తాడు, పక్కా ఎక్సర్సిజం చేయాల్సిందే అని అంటాడు. ఆ సిచ్యువేషన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది విన్న ఫాదర్ ఓకే, బట్ మీతో పాటు ఇంకొక ఫాదర్ కూడా ఉంటాడు అని చెప్తాడు. అప్పుడు వాళ్ళు ఆ ఇంకొక ఫాదర్ మెర్లిన్ని ఇచ్చి పంపిస్తారు. ఆ మెర్లిన్ ఎవరో కాదు, మనకి సినిమా స్టార్టింగ్లో ఒక విగ్రహం దొరుకుతుంది కదా ఇరాక్లో, అతనే ఇతను. నెక్స్ట్ సీన్లో ఇద్దరు ఫాదర్స్ కలిసి రీగన్ ఇంటికి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్ళి ఎక్సాసిజం స్టార్ట్ చేయడం కోసం అన్నీ రెడీ చేసుకుంటూ ఉంటారు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత రీగన్ రూమ్కి వెళ్ళి ఎక్సాసిజం స్టార్ట్ చేస్తారు. ఎక్సాసిజం స్టార్ట్ చేసిన తర్వాత రీగన్ పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉంటుంది. కాసేపు మంచాన్ని లేపి కింద ఎత్తేస్తూ ఉంటుంది. కాసేపు వేరే వేరే వాయిస్తో డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ లాగా మాట్లాడుతూ ఉంటుంది. వచ్చిన ఇద్దరు ఫాదర్స్ని డైవర్ట్ చేయడం కోసం పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ రూమ్లో ఉన్న వస్తువులను ఎత్తి పడేస్తూ ఉంటుంది భయపెట్టాలని. అలానే కాసేపు అయ్యాక తన తలని ఒక రౌండ్ తిప్పుతూ ఉంటుంది, ఫ్రంట్ నుంచి బ్యాక్కి మళ్ళీ ఫ్రంట్కి వస్తుంది. అది చూసి కారస్ భయపడిపోతాడు. అప్పుడు తన చేతులకి ఉన్న కట్లు విడిపోతాయి. తన బాడీ మొత్తాన్ని గాల్లో లేపుతుంది. అప్పుడు ఫాదర్ తన మీద హోలీ వాటర్ చల్లితే కూల్ అయిపోయి బెడ్ మీద పడుకుండిపోతుంది. అలా పడుకున్న రీగన్ని మళ్ళీ తాడుతో కట్టేసి ఒక బ్రేక్ తీసుకుంటారు. కాసేపు అయ్యాక ఫాదర్ కారస్ ఒక్కడే రీగన్ రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు సడన్గా వాళ్ళ అమ్మ కనిపిస్తుంది. రీగన్ వాళ్ళ అమ్మ వాయిస్లో మాట్లాడుతూ ఉంటుంది కారస్ని వీక్ చేయడం కోసం. అయితే అప్పుడే అక్కడికి ఇంకో ఫాదర్ వస్తాడు. కారస్ అంటాడు, తను ఇలానే ఉంటే తను కోమాలోకి వెళ్ళిపోతుంది అని అంటాడు. చూస్తే పక్కన వాళ్ళ అమ్మ వాయిస్తో రీగన్ తనని వీక్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కారస్ నువ్వు మా అమ్మ కాదు, నువ్వు మా అమ్మ కాదు అని అంటూ ఉంటాడు. అది చూసిన ఇంకో ఫాదర్ సరే కారస్ నువ్వు బయట వెయిట్ చేయి, నేను మళ్ళీ పిలుస్తా అని చెప్పేసి తనని బయటికి పంపించేస్తాడు. ఆ ఫాదర్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు తనని రీగన్ చంపేస్తుంది. తనని చంపేసి బెడ్ మీద ఒక మూలకి దర్జాగా కూర్చొని ఉంటుంది. అప్పుడు కారస్ ఫాదర్ని చూడడం కోసం లోపలికి వస్తాడు. ఆ ఫాదర్ అలా మెలకువ లేకుండా ఉండడం చూసి ఫాదర్ తనకి హార్ట్ బీట్ చెక్ చేస్తే హార్ట్ బీట్ పనిచేయట్లేదు. సో తను చనిపోయాడని చెప్పేసి కారస్కి ఫుల్ కోపం వస్తుంది. అప్పుడు తను వెళ్ళి రీగన్ మీద పడి తన రీగన్ని కొడతా ఉంటాడు. రీగన్ను కొడుతూ రీగన్ నుంచి బయటికి వచ్చేయి అని చెప్పేసి తనని కొడతా ఉంటాడు. అప్పుడే ఫాదర్ అంటాడు, రీగన్ వదిలేసి నా శరీరంకి రమ్మని చెప్పేసి అంటాడు. వెంటనే ఫాదర్కి మొహం మొత్తం మారిపోతూ ఉంటుంది. ఆ పాటికే ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ మెక్నిల్ వాళ్ళ ఇంటికి వచ్చి మెక్నిల్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక్కడ కారస్ పూర్తిగా డెవిల్లాగా మారిపోయి తను ఆ కిటికీ నుంచి వెళ్ళి దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. ఆ కిటికీలో నుంచి దూకగా పెద్ద శబ్దం వస్తుంది. ఏంటా అని మెక్నిల్ అండ్ ఆ ఆఫీసర్ ఇద్దరు వచ్చి చూస్తే ఒక మూలకి రీగన్ ఏడుస్తా కూర్చో ఉంటుంది. బయటికి చూస్తే కారస్ అక్కడ కింద రోడ్డు పైన పడిపోయి ఉంటాడు. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి కారస్ని చెక్ చేయగా కారస్ చనిపోయి ఉంటాడు. అక్కడ సీన్ కట్ చేస్తే మనకి నెక్స్ట్ సీన్లో మెక్నీల్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తన వస్తువులన్నీ ప్యాక్ చేసుకొని వేరే సిటీకి వెళ్తున్నట్టు చూపించి సినిమాని ఎండ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది మూవీ?
నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ చేయండి. దీనికి సీక్వెల్గా ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక పార్ట్ వచ్చింది. మీరు కావాలంటే కింద కామెంట్స్లో చెప్పండి, నేను ఆ సినిమాను కూడా కవర్ చేస్తాను. Okay guys, thank you, bye, Jai Hind.